Hi Bro, ఏంటి బిగ్ బాస్ ఎలా నడుస్తుంది?
Family week. Hi అన్న. బిగ్ బాస్ నిన్న ఫ్యామిలీ వీక్తో అంతా కూడా చాలా ఆనందంగా ఉంటే ఒక్క టేస్టీ తేజాకే అన్యాయం జరిగింది, న్యాయం జరగలేదు. ఆయనకు న్యాయం జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే పెద్ద ట్విస్ట్ ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ వాళ్ళ అమ్మగారు ఇచ్చిన హింట్స్, జీతో కొంచెం దూరంగా ఉండు, వైని అవాయిడ్ చెయ్యి, పీతో అంటే పనులు పనికిమాలిన సోది వద్దు అని మనకు అక్కడ క్లియర్గా చెప్పింది. జీ అంటే ఎవరో తెలుసు కదా, గౌతమ్ కృష్ణ గారు.
అంటే గౌతమ్.
గౌతమ్ కృష్ణ గారితో నువ్వు ఫిజికల్ అవ్వద్దు, అంటే గొడవలకు వెళ్ళొద్దు, అతనితో గొడవలకు వెళ్ళడం వల్ల నువ్వు నెగిటివ్ అవుతున్నావు బయట అని చాలా తెలివిగా చెప్పింది. నిఖిల్ కంటే తెలుగు వాళ్ళ అమ్మగారు. నిజంగా పేరు పూర్తిగా చెప్పకుండా GYP, why అంటే యష్మి, పి అంటే ప్రేరణ. అంటే మీరు గ్రూప్ గేమ్ ఆడొద్దు, గ్రూప్ గేమ్ ఆడడం వల్ల నువ్వు బ్యాడ్ అవుతున్నావు, వాళ్ళిద్దరి వల్ల ఎస్పెషల్లీ నువ్వు బ్యాడ్ అవుతున్నావు. పృథ్వీ అలా లేడు, అర్థమైందా? మీతోనే ఉంటున్నాడు కానీ వాడు షెడ్యూల్ వేరు, వాడు మాడ్యూల్ వేరు, మీరు అది అర్థం చేసుకొని ఆడండి అన్నట్టుగా ఒక హింట్ ఇచ్చింది చూడు, అది నాకు బాగా అనిపించింది. ఓవరాల్గా నిఖిల్ గారు వాళ్ళమ్మ కానీ యాటిట్యూడ్ మటుకు చాలా బాగా నచ్చింది నాకు. అందరినీ కూడా చక్కగా దగ్గరికి తీసుకొని టేస్టీ తేజ ఎందుకు ఏడుస్తున్నావు, నేను మీ అమ్మను అనుకుని యాక్సెప్ట్ చేయి అన్నట్టుగా మాట్లాడడం నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంటే తల్లిదండ్రులను బట్టే పిల్లలకే మంచి మంచి బుద్ధులు వస్తాయని ఒక చిన్న ఎగ్జాంపుల్స్ మాట ఇవన్నీ. ఇప్పుడు.